పాప మీకు మీకుందా లోన్?
ఉన్నాయి.
ఎంత తీసుకున్నారు?
లక్ష పది.
అయిందా మీరు రుణమాఫీ?
అది కాలేదు.
ఆ, లక్ష లోపే చేసారు మొన్న.
మన లక్ష పది లక్ష అనుకున్న చేసిన మాకు వాళ్ళే లక్ష పది మాకు.
లక్ష పది. రేవంత్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది?
మంచిగా ఉంది ఇప్పటికైతే.
బాబు నమస్తే, ఏం పేరు మీకు?
సాలరీ
చల్లారెడ్డి. మీరు బ్యాంకు లోన్ తీసుకున్నారా?
తీసుకున్నా సార్.
ఎంత తీసుకున్నారు?
లక్ష యాభై.
అయిందా మీకు రుణమాఫీ?
కాలేదు సార్. అంటే పదిహేను తారీఖు ఈ నెల లాస్ట్ వరకు అవుతుంటారు కదా సార్.
నిన్న లాస్ట్ వరకు చేస్తా అన్నారా? అయినా నిన్న లక్ష రూపాయల వరకే చేసిర్రు. ఎట్లుంది రేవంత్ రెడ్డి గారి పాలన ఎట్లుంది?
పర్వాలేదు సార్, పర్లేదు.
పర్లేదా?
నెక్స్ట్ కూడా వెళ్తారు కదా సార్, చెప్పలేము చెప్పలేము సార్.
నెక్స్ట్ కూడా వెళ్తారా? నమస్తే బాబు, నీ పేరేంటి?
నమస్తే బాబు. నా పేరు నారాయణ బాబు.
నారాయణ. బాబు, నీకు పొలం ఉందా?
ఉన్నది బాబు.
లోన్ తీసుకున్నావు దాని మీద?
తీసుకున్నా బాబు.
ఎంత తీసుకున్నావు బాబు?
ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలా? అయిందా నీకు రుణమాఫీ అయిందా?
కాలేదు బాబు.
ఎందుకు, ఏమైంది? నేను అందరిది అయింది కదా.
అయింది కానీ మరి నాకు తెలియదు ఈ విషయం.
ఉమ్.
నాకు తెలియంది నేను కాలేదు.
మీది కాలేదు, ఇరవై ఐదు వేలు కూడా కాలేదు ఇంకా.
రా రా కాలేదు.
ఓకే, ఇప్పుడు మన రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది?
ఇక రేవంత్ రెడ్డి పరిపాలన అంటే ఇక మంచిగా మంచిగా ఉన్నది కానీ
అంతకుముందు కేసీఆర్ కంటే నయమేనా?
ఇప్పుడు నయం అనిపిస్తుంది.
బాబు మీ పేరు?
నా పేరు శేఖర్ బాబు.
శేఖరా.
చెప్పు.
ఆ, మీ మీ మీకుందా భూమి?
ఉన్నది బాబు.
తీసుకున్నావా దాని మీద రుణం?
తీసుకున్నాం తీసుకున్నాం.
ఎంత తీసుకున్నావు బాబు లోన్?
నలభై ఒకటి బాబు.
నలభై ఒక్క వెయ్యి. అయిందా మరి నీ రుణమాఫీ?
అయిందిగా బాబు, అయింది, సంతోషమే.
అయిందా నీది? సంతోషమేనా? ఓకే, ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లుంది బాబు?
అది ఇప్పటికైతే మంచిగా అనిపిస్తుంది,
ఉమ్, కేసీఆర్ కేసీఆర్ కంటే నయమేనా?
నయం అనిపిస్తుంది ఇప్పుడైతే.
బాబు నమస్తే, ఏం పేరే?
బాపురావు.
బాపురావు. ఈ పొలం నీదేనానే? దీని మీద లోన్ తీసుకున్నావా?
తీసుకుంది.
తీసుకున్నావా? మాఫీ అయిందా నీకు?
మాకు లక్ష వంద అవుతుంది చెప్పింది.
ఎంత ఎంత తీసుకున్నావు నువ్వు?
లక్ష యాభై.
లక్ష యాభై. నేను లక్ష వరకే చేశాను. ఆ? సి- ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి పాలన ఎట్లుంది?
సూపర్.
సూపర్ ఉందా? కేసీఆర్ది
కేసీఆర్ అంత కరెక్ట్.
గత గతనైందా? బాబు నమస్తే, ఏం పేరేమన్నా?
నమస్తే. నా పేరు గంగారాం.
ఈ భూమి నీదేనా?
నాదే.
ఏ, లోన్ తీసుకున్నావా దీని మీద?
తీసుకున్నా.
అయిందా నీకు రుణమాఫీ?
ఈ లక్ష యాభై ఇంకా కాలే.
లక్ష యాభై తీసుకున్నావా? ఆ, నేను లక్ష వరకే. ఆ, ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎట్లుంది?
ఇక ఎత్తున్నా కదా, మెల్లమెల్ల ఉంది.
ఉమ్. అంతేనా?
అంతే.
ఇప్పుడు ఈ సి ఈ కొత్త సీఎం మంచుకున్నాడా, పాత సీఎం మంచుకున్నాడా?
అంటే రైతుకైతే మా రైతు బంధుకైనా దేనికైనా ఆ సారే మంచిగా అనిపించింది.
కేసీఆర్ సారేనా?
దవ దవ వేసిండు, నాకైతే అదే మంచిగా అనిపించింది.
ఉమ్. వచ్చా.
ఇక ఈ పింఛన్ అనేది అది అదే వస్తుంది.
ఉమ్.
ఈ ఈ రైతు బంధు అన్నది అది ఇంకా పురాతిగా అది అప్పటిదేమో మొన్న వేసిండ్రు, ఇప్పటిది ఇంక వరకు లేదు.
ఉమ్. అంతేనా?
అంతే.
ఓకే.
ఇష్టం.
ఇష్టం. మీకు పొలం ఉందా?
ఎంత ఎంత ఉందన్న లోన్ తీసుకున్నారా?
రెండు ఎకరాలు
దాని మీద ఎంత తీసుకున్నారు?
తీసుకున్నాం. లక్ష యాభై వేలు దగ్గర.
లక్ష యాభై వేలు వరకు. నిన్న లక్ష వరకు చేసారు. ఓకే.
అంటే సెకండ్ టైంలో ఎక్కువ వచ్చాను.
ఉమ్. ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది?
పర్లేదు, ఇప్పటికైతే మంచిగా ఉంది.
ఈ ప్రభుత్వం మంచిగుందా, గత ప్రభుత్వం మంచిగుందా?
ఇదే మంచిగా ఉన్నది.
ఇదే మంచిగా ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు పోయినసారి కూడా మాకు రుణమాఫీ ఎత్త ఎత్తనే లక్ష రూపాయలు ఎత్తనే ఏం లేదు. కాకపోతే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏంటంటే ఈ వచ్చిన ఆరు నెలల్లో కూడా హామీ ఇచ్చిండు కాబట్టి లక్ష వరకు అయితే వేసిండు. ఈ ఆగస్టు పదిహేను ఆగస్టు లాస్ట్ వరకు మొత్తం వేస్తాను ప్రకటించిండు.
మీ మీకు పొలం ఉందా?
ఉన్నాయి,
మీరు తీసుకున్నారా లోన్ దాని మీద?
తీసుకున్నా నలభై.
ఎంత తీసుకున్నారు? నలభై వేలు. మీది మాఫీ అయిందా?
ఏం పోలే, నేను చూడలే.
పోలేరా మీరు ఇంకా? మీకు మీకు ఎట్లా అనిపిస్తుంది రేవంత్ రెడ్డి గారి పాలన?
మాకు మంచిగా వస్తుంది, పర్వాలేదు.
మంచిగా అనిపిస్తుందా? ఓకే. ఇప్పుడు గత ప్రభుత్వం నయమా, ఈ ప్రభుత్వం ఇదే మంచిగా ఉందా?
ఏ ఇదే మంచిగా ఉన్నది. బేకారు ఉన్నోళ్ళు గట్టిండి, వెళ్ళకండి ఎట్లే అంతే.
ఆ, ఓకే. ఏం పేరు అన్న?
నా పేరు నారాయణ, భువనగిరి నారాయణ, అంతర్గం గ్రామం, జగిత్యాల మండలం, జగిత్యాల జిల్లా.
అయ్యారా? ఓకే అన్న, మీకు పొలం ఉందా?
పొలం ఉందన్న.
తీసుకున్నారా మీరు దాని మీద లోను?
లోన్ తీసుకున్నాం కానీ ఇంకా మా ఇంకా పడలేదు.
ఎంత తీసుకున్నారన్న?
మాది ఒకటి దాకా ఉంటుంది, ఒకటి దాకా ఉంటుంది, ఒకటి వరకు పడలేదు.
ఒకటి రాకుండా. ఆ,
ఒకటి లోపల ఉన్న వాళ్ళందరూ పడ్డాయట.
అచ్చా. ఇప్పుడు మీకు రేవంత్ రెడ్డి గారి పాలన ఎలా అనిపిస్తుంది అన్న?
ఇప్పుడిప్పుడే మొదలైంది కదా, ముందు ముందు చూద్దాం, బాగానే ఉన్నది ఇప్పుడు.
నమస్తే.
అన్న మీకు పొలం ఉందా?
ఉంది, మూడు ఎకరాలు పెట్టుకున్నాం.
ఎంత ఉందన్న? దాని మీద లోన్ పెట్టుకున్నారా? ఎంత పెట్టుకున్నారు?
లక్ష
లక్ష రూపాయలు. మాఫీ అయిందా మీకు?
అయి ఉండొచ్చు, ఇంకా మెసేజ్ రాలేదు మాకు, చూసుకోలేదు.
సైజు రాలేదు, మీరు చూసుకోలేరు. ఓకే.
బ్యాంక్
మన సీఎం రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది.
బాగానే ఉందా? ఈ సీఎం మంచిగా ఉందా, గత సీఎం మంచిగా ఉన్నాడా?
ఎప్పటికి పోలిస్తే అప్పుడు బాగానే ఉంది.
ఆ,
అప్పుడు సేమ్ అప్పుడు బాగానే వేసిండు, మాపి వేసిండు. ఇప్పుడు చూస్తాను మాపి వేసిండు. అయి ఉండొచ్చు మాకు.
ఓకే.
నేను బ్యాంక్ పోయి చూసుకోలేను.
మీకు ఇప్పుడు ఈ రుణమాఫీతో పాటు రైతు బంధు లేదు.
రైతు బంధు ఇంకా పడలేదు, రైతు బంధు పడలేదు. మోదీ.